హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫస్ట్ టైం మన గార్డెన్లో చిక్కుడుకాయలు హార్వెస్టింగ్ అని చూపించబోతున్నాను. చూడండి గోరుచిక్కుళ్ళు ఎంత బాగా వచ్చాయో. ఫస్ట్ హార్వెస్టింగ్ అని చెప్పచ్చు. ఎన్ని తడవలు వేసినా కూడా నాకు ఈ గోరుచిక్కుళ్ళు అనేది పెద్ద వస్తుండే కానీ పెద్ద కాయడం కూడా తక్కువేనే. కానీ ఫస్ట్ టైం ఇలా పండుగ చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్గాను లేతకాయలు కోసేసుకుంటున్నాను. ఎప్పటి నుంచో నేను కొంచెం కొంచెం పండి వేస్తున్నాను, పోతున్నాయి. ఫస్ట్ స్టార్టింగ్లో చేసుకున్నాను, తర్వాత నాకు ఇంకా రాలేదు. ఈ చిక్కుళ్ళు ఎన్ని తడవలు వేసినా చనిపోవడం, లేదంటే లాస్ట్కి వచ్చే వాళ్ళకి తెగులు పడడం అలా జరిగింది. కానీ ఈ వరకు బాగానే వచ్చాయి అనుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి అసలుకి కాయలు, చిక్కుడుకాయలు. కింద నుంచి స్టార్టింగ్ బాగా కాసాయి అన్నమాట. ఒక్కొక్క చెట్టుగా చూడండి. కానీ వీటికి ముడత తెగులు అనేది వస్తుంటుంది ఎక్కువ. ఈ వర్షాకాలానికి ఆకులన్నీ అప్పటికే తీసేసుకున్నాను. కింద నుంచి కాయలు వాటికి కొంచెం బూడిదై చల్లాను, కొంచెం పర్వాలేదు. ఆ ఆకులన్నీ ఇట్లా హోల్స్ పడినవన్నీ దించేసుకుంటే కూడా పక్కదానికి రాకుండా ముడత తెగుల్లాగా వచ్చిందనమాట. మిరప చెట్లకి ఎలా వస్తుందో అలా చూడండి ఇలా వచ్చింది. నల్లగా కింద నుంచి కాయ వర్షాలు ఎక్కువ పడ్డం వల్ల లేదంటే అది ఒక ఉంది. మళ్ళీ అవన్నీ చేశాక కొంచెం పర్వాలేదు, మళ్ళీ కొన్ని చెట్లు బాగానే రికవర్ అయ్యాయి. ఉన్న తోటలని హార్వెస్టింగ్ చేసేసుకుంటున్నాను. ఎంత బాగున్నాయి కదా ఫ్రెష్గా మన గార్డెన్లో పండిన గోరుచిక్కుళ్ళు. ఎంతైనా మనం పండించినవి అది వేరే కదా. చూడండి ఎంత బాగున్నాయి అసలు, కోస్తుంటే కూడా అసలు పట్టుకుంటే తెచ్చి అంత బాగుంది అసలుకి. ఒక టబ్బుకి మూడు మూడు చెట్లు పెట్టుకున్నాను. ఇవి టబ్లో ఒక 3 చెట్లు కానీ 2 చెట్లు కానీ పెట్టుకోవచ్చు. 3 3 2 పెట్టుకుంటే కొంచెం బాగా ఫ్రీగా కూడా వస్తాయి. ఈ కింద నుంచే కాపు స్టార్ట్ అయిపోయింది నాకు. పెద్ద హైట్ కూడా ఏం రాలేదు. ఇది హైబ్రిడ్ విత్తనం, నాటుకాయ, నాటు హైబ్రిడ్ విత్తనం లాగా వల్ల చిన్న స్టేజ్ నుంచే కాపు అనేది వచ్చేసింది నాకు. వీటికంటూ కేర్ కూడా తక్కువే తీసుకోవచ్చు. కాకపోతే ఇట్లా వర్షాలు ఎక్కువ పడ్డం వల్ల ఏమో కానీ ఈ కొంచెం ఇట్లా ముడత రావడం, కాయ కొంచెం రంగు మారడం వల్లను మళ్ళీ అవన్నీ బూడిద వేసుకుంటే కొంచెం రికవర్ అయ్యి నేను ఇలా చేసుకున్నాను కాబట్టి మళ్ళీ బూడిద చల్లుకొని అయిగోండి పైన అంతా ఇలా వచ్చేసింది. కోసాక ముడత అప్పటికి చాలా వరకు తగ్గింది. ఫస్ట్ టైం వేసాను తగ్గింది. మళ్ళీ రెండో తడ కూడా ఇంకొంచెం ఉందని చెప్పి మళ్ళీ మీకు వీడియో కోసం మళ్ళీ చూపిస్తున్నాను. బూడిద ఊరికే చల్లేసేసాను నేను. అక్కడ కొంచెం కొసల వరకే వచ్చాయి అనమాట. కిందంతా పర్వ తగ్గిపోయింది. ఇప్పుడు మళ్ళీ రికవర్ అయిపోతాయి. మళ్ళీ నేను హార్వెస్టింగ్ మళ్ళీ ఇవంతా కాయలు వచ్చేస్తాయి నాకు ఇంకా. ఇదిగోండి అది చూడండి, వర్షానికి బాగా పాడై మళ్ళీ ఇగుర్లు పెట్టుకొని వస్తున్నాయి. చేశాక అట్లాగా ఈ బూడి దీనికి ఇలా ఉన్న బూడిద చల్లేస్తే చూడండి ఎంత బాగున్నాయో. ఫస్ట్ టైం మనం గోరుచిక్కుళ్ళు పండడం. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.